హాయ్ అండి. మనం చరిత్రలో మనం చాలామంది చిన్నప్పుడు ఒక సప్లిమెంటరీ ఒక నానిటైల్ లాంటివి ఉండేవి. దానిలో అలెగ్జాండర్ గురించి, లేకపోతే వాళ్ళ గురించి, బీర్బలు అట్లాంటి వాళ్ళ చిన్న చిన్న వాళ్ళ చిన్న చిన్న బుక్, చిన్న చిన్న పుస్తకాలు, బుక్లెట్స్ అనమాట. దానిలో నానిటైల్ అనమాట అది. దానిలో కొంత ఒక కొన్ని కొన్ని పర్సనాలిటీస్ గురించి మనకి తెలియజేసేవాళ్ళు. వాళ్ళల్లో చెంగీస్ ఖాన్ అని ఒక పుస్తకం ఒక అని కూడాను ఆ క్యారెక్టర్ మీద కూడా మనకి మేము చదువుకున్న వాటి అప్పుడు ఉండేదన్నమాట. యాక్చువల్గా మరి అది రకరకాలుగా చెంగీస్ ఖాన్ అని మనం అంటాం, కానీ గెంఘీస్ ఖాన్ అనమాట అది. GENGHIS KHAAN KHAN, Genghis Khan. అయితే అతని పేరు అట్లా గెంఘిస్ ఖాన్ కాస్త మళ్ళీ చెంఘిస్ ఖాన్ అని పిలుస్తూ ఉంటారు అతన్ని. అదే పేరుని రకరకాలుగా పిలుస్తారన్నమాట. అది అతన్ని జింఘిస్ ఖాన్ అని కూడా అంటారు, లేకపోతే తర్వాత జంఘీస్ ఖాన్ అంటారు. రకరకాలుగా మాట్లాడతారు, పలుకుతారన్నమాట అతన్ని. మళ్ళీ చింఘిస్ ఖాన్ అని కూడా అంటారు. కానీ ఏంటంటే అతని అసలు పేరు ఏంటంటే గెంఘిస్ ఖాన్. సరే, మనం మన ఇండియాలో చెంఘిస్ ఖాన్ అంటారు అతన్ని. ఏది ఏమైనప్పటికీ అన్నీ కరెక్టే అంటాం. ఎందుకంటే అది అతను మంగోలియా వాడు, మంగోలియాలో పుట్టిన అతను, మంగోలియా నుంచి వచ్చిన అతను. అయితే అక్కడ ఉన్న భాష ఏంటంటే దానికి కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ మనకి వాటికి టాలీ అయ్యే ప్రొనౌన్సియేషన్ ఉండదన్నమాట. కాబట్టి ఏంటంటే కరెక్ట్గా రోమనైజేషన్ లేకపోవటం మూలంగా అట్లా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మలుచుకుని ఆ పేరు వాడుతూ ఉంటారు. కానీ అతను అసలు పేరు మాత్రము ఆ గెంఘిస్ ఖాన్ అయితే కాదండి. అతని పేరు టెమూజిన్. అసలు పేరు, అతను బై బర్త్ అతని పేరు టెమూజిన్. అక్కడ ఆ పర్వత శ్రేణుల్లోనూ ఆ పర్వత ప్రాంతాల్లో ఉన్న అక్కడ మంగోలియా అక్కడ పుట్టాడనమాట. 1162లో పుట్టాడనమాట. అయితేనండి అతను ఎందుకు చాలా ఒక రకంగా ఒక చక్కటి పేరు తెచ్చుకున్నాడు అలెగ్జాండర్ లెవెల్లోనో, లేకపోతే ఒక రకరకాల గొప్ప గొప్ప ఈ రాజులు ఉన్నారు కదా, మనకి తెలిసిన రాజులు ఎంతోమంది ఉన్నారు కదా, వాళ్ళతో సమానంగా ఆ రోజుల్లోనే ఒక 1300-1400 సంవత్సరాల క్రితం అలాగూ అతను సంపాదించుకున్నాడు ఆ పేరు. అంటే ఎందుకంటే అక్కడ ఆ మంగోలియాలో పర్వత శ్రేణుల ప్రాంతాల్లో ఏంటంటే అటవీ మనుషులు, ఆటవిక మనుషులు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిగా ఎవరితో పడితే వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఒక్కొక్క మార్గంలో నడుస్తూ ఉండే, ప్రయాణిస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఎందుకు అంటే సరైన ఒక నాయకత్వం లేకపోవటం వల్ల, వాళ్ళకు ఒక దిక్సూచి లేకపోవటం వల్ల, ఒక గైడెన్స్ లేకపోవటం వల్ల. కానీ ఎప్పుడైతే 1206లో చెంగీస్ ఖాను ఆ దేశంలో చాలా ఎక్కువగాను చక్కగా ఒక నాయకత్వ లక్షణాలతో బలపడి అందరినీ ఏకం చేస్తూ అందరినీ, ముఖ్యంగా అక్కడ గుర్రపు స్వారీలు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు వాళ్ళు, చాలా అక్కడ ప్రసిద్ధి అనమాట. అక్కడ వాళ్ళు ఆ మనుషులు గుర్రపు స్వారీలోను విలువిద్యలోను, అంటే ఏంటంటే ఈ బాణం ఇవన్నీ ఉంటారు, బాణాల విద్యలో అనమాట. అయితే ఇట్లాంటి వాటన్నిటికీ వాళ్ళందరికీ నువ్వు ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని ఒక ఒక తాటి మీద నిలబెట్టేసి నడిపించిన వ్యక్తి అనమాట ఈ గెంగీస్ ఖాన్ అనే అతను. ఇతని నాయకత్వానికి వీటన్నిటికీ లక్షణాలకిను ఇవన్నీ చూసి కూడా అదే చూసి ఆ దేశం ప్రజలు ఏంటంటే టెమూజిన్ని కాస్త గెంగీస్ ఖాన్ అనే పేరు పెట్టారు. అంటే ఏంటంటే యూనివర్సల్ రూలర్ అనమాట. అంటే ప్రపంచాన్నే ఒక యూనివర్సల్ రూలర్ అనేది ఒక అలెగ్జాండర్కే మనం విన్నాము. అయితే ఇప్పుడు ఈ గెంగీస్ ఖాన్కి కూడాను అదే పేరుతో పిలుస్తూ ఉంటారు. కానీ ఇతన్ని చాలామంది చాలా బ్రూటల్గా చాలా పాశవికంగా ప్రతి చోట జొరబడతాడు, ప్రతి దేశంలో జొరబడతాడు అనేది ఒక రకమైన ఒక పేరుంది ఆయనకి. పైగా ముఖ్యంగా ఎవరైతే ఏ దేశంలో ముఖ్యంగా చైనా కావచ్చు, వేరే వేరే Middle East, Middle Asia country, Central Asia ప్రాంతాల్లో కావచ్చు, ఇతన్ని ఏంటంటే ఒక బ్రూటల్గా వర్ణించుకుంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఆ పక్కనున్న చైనాలో కూడాను ఒక భూభాగాన్ని కూడా ఆక్రమించుకోవటానికి అనేక రకాల ప్రయత్నాలు చేసి మొత్తానికి ఒక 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 మామూలు ఒక పర్వత ప్రాంతాలు, మామూలు ఒక సాదా సీదాగా ఉన్నదాన్ని ఒక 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 దేశంగా తయారు చేశాడు ఈ గెంగీస్ ఖాను. కాబట్టి ఏంటంటే ఆ దేశంలో అతన్ని హీరోగా భావిస్తారన్నమాట. అతన్ని హీరోగా వర్షిప్ చేస్తారు వాళ్ళ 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 దేశస్తులు. ఇప్పటికి కూడాను చెంగీస్ ఖాన్ అంటే చెంగీస్ ఖాన్ అవ్వచ్చు, గెంగీస్ ఖాన్ కావచ్చు, అతనికి ఒక రకమైన ఒక విలువ, ఒక మర్యాద ఇప్పుడు కూడా ఇస్తూ ఉంటారన్నమాట. ఇన్ని ఇన్ని శతాబ్దాలైనా అతను పోయి ఇన్ని శతాబ్దాలైనా కానీ అతనంటే అది ఒక రకమైన ఒక ఒక పూజ్య భావం వాళ్ళకి ఉన్నది. ముఖ్యంగా మంగోలియా హీరో అంటారు. ట్రైబల్స్ అటు వాళ్ళందరినీ కూడాను అందరినీ ఒక తాటి మీదకి తెచ్చాడు అతను. తర్వాత ఏంటంటే పక్కనే ఉన్న చైనాని చెంగీస్ ఖాను చరిత్ర పుటల్లో క్రూరమైన ఆక్రమణదారుడుగా ఉండి ఒక విజనరీగా ఉన్న నాయకుడిగాను వాళ్ళు ఎప్పుడూ గుర్తిస్తూ ఉంటారన్నమాట. అతన్ని మంగోలియాలో వాళ్ళు నేషనల్ హీరోగా భావిస్తారన్నమాట ఈ గెంఘీస్ ఖాన్ని. అయితేనండి ఇతను తన దేశానికి ఎన్నో రకాల వాణిజ్యంలో కావచ్చు, లేకపోతే కమ్యూనికేషన్లో కావచ్చు, రకరకాలుగాను అతను వాళ్ళ దేశానికి తను ఎన్నో సేవలు చేశాడు. ఆ దేశాన్ని ఎంతగానో తీర్చిదిద్దాడు అనమాట. కాబట్టి ఆ రోజున ఆయన తీర్చిదిద్దిన ఏవైతే ఉన్నాయో అవే వాటినే ఇప్పుడు కూడాను ఇంకా కొంచెము చక్కగా ఇంకా డెవలప్ చేసుకుంటూ ఇంకా కొంచెం రిఫైన్ చేసుకుంటూ నడుస్తూ ఉంటారు అన్నమాట మంగోలియన్స్. ముఖ్యంగా ఏంటంటే అతను విజయగాథలు, వీరగాథలు అతను హీరోగాను అనుకోవటం కాకుండా అతని వైవాహిక జీవితాన్ని గురించి కూడాను చాలామందికి అదొక రకమైన ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుందన్నమాట. అంటే అతను ఎవరైతే భార్య వచ్చిందో ఆ భార్య కూడా అతనికి చక్కగా అడుగుజాడల్లో నడుస్తూ అతనికి నీడలాగా అతనితో అనుసరించిందనమాట. ఈయన ఎప్పుడంటే ఈ 1227లో ఆయన మరణించాడు. ఎందుకు మరణించాడంటే కరెక్ట్గా ఏమీ తెలియదు అతనికి, అతను ఎందుకు మరణించాడు. కానీ ఏంటంటే ఇంటర్నల్ ఇంజురీస్, బాడీలో అంతర్గతమైన ఒక గాయాల మూలంగా అతను పోయాడు, లేకపోతే చిన్న చిన్న ఏవో జ్వరాలు వాటి మీద పోయాడు అని కొంతమంది అంటారు, కొంతమంది ఇంటర్నల్ ఇంజురీస్ అంటారు. కానీ అసలు కరెక్ట్ కారణం అయితే మాత్రం అతను ఏది తెలియదు. కానీ ఏంటంటే మనలాంటి వాళ్ళకి మా చరిత్ర పుటలలో మాత్రం నిలిచిపోయాడు ఆ గెంఘిస్ ఖాన్ అతను. ఒక చిన్న దేశం అది, ఎక్కడంటే అక్కడ మనకి 2600 కిలోమీటర్ల నుంచి 3600కి 3200 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట ఆ మంగోలియా అనేది. అంటే మంగోలియా వెళ్ళాలంటే మనం పక్కనున్న చైనాని దాటుకుని వెళ్ళాలన్నమాట. మంగోలియాకి మనకి అసలు ఏ రకమైన సంబంధం లేదు. కానీ ఏంటంటే అతను ఈ ఏషియాలోనూ కావచ్చు, లేకపోతే అన్ని దేశాలు అన్ని చోట్ల కూడాను తన మార్కంటూ సృష్టించుకుని తను చివరికి చరిత్ర పుటాల్లో అలాగే మిగిలిపోయి అతను ఇవాళ కూడా అందరికీ కూడాను తెలియబడ్డాడు. ఇవాళ కూడాను గెంఘిస్ ఖాన్ అంటే అందరు చెంఘిస్ ఖాన్ అని అంటారులేండి. చెంఘిస్ ఖాన్ అంటే అదొక రకమైన ఒక హీరో లాంటిది, ఒక రకమైనది మనకి అతని గురించి తెలిసిన వాళ్ళకి మాత్రము ఒక రూపం మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో బతకటం ఎలా బతికామని కాదు, ఎలాంటి పనులు చేసామనేది అంటూ ఉంటారు కదా. అందుకని ఏంటంటే ఎలాంటి పుట్టుక పుట్టాడు, ఎలాంటి కుటుంబంలో పుట్టాము అనేది కాదు, ఎలాంటి మంచి మంచి చక్కటి రిఫార్మ్స్ తీసుకొచ్చాము, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఎంతవరకు ప్రభావితం చేశామనే వాటిలో అంటే చెంఘిస్ ఖాన్ ఒకడు గుర్తుకొస్తాడు. అదండి సంగతి. ఇది మనం ఎవరు ఈ చెంఘిస్ ఖాన్ ఎవరు, ఈ గెంఘిస్ ఖాన్ ఎవరు అంటే గెంఘిస్ ఖాన్ అతని పేరు అసలు, మనం చెంఘిస్ ఖాన్ అంటూ ఉంటాము. అవి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు అనమాట, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పలుకుతూ ఉంటారు, ఏది కూడా తప్పు ఏది కాదు. కానీ ఏంటంటే ఇవాళ మాత్రం ఆయన మంగోలియన్స్కి ఒక పెద్ద పెద్ద లీడరు, పెద్ద హీరో, పెద్ద అసలు చరిత్రలో అతను మనం రాముణ్ణి ఎంత మర్చిపోమో అలాగూ చెంఘిస్ ఖాను వాళ్ళు వాళ్ళ చరిత్రలో, వాళ్ళ మంగోలియన్ చరిత్రలో ఎప్పటికీను వాళ్ళ మనసుల్లో ముద్ర వేసుకుని ఉన్నాడు అనమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.